శక్తి స్వరూపిణి మా జననిగా ఖడ్గదండ పాణిగా నేను పాడెదనురా. నిరతము భక్తులకు వరములిచ్చు హే జగజ్జననిగా నమో స్వరూపిణి.
నారద మహర్షులకు వందనములు. ఊరికే రారు మహానుభావులు. వచ్చిన కారణము వివరింపుము.
అమ్మా, పరమశివుడు మీ పంతమున మూడు కోరికలు కోరాడు. ఆ మహాతల్లి సత్యవతి రెండు కోరికలు తీర్చాడు. మూడవ కోరిక తన కామవాంఛ తీర్చమని కోరుతున్నాడు తల్లి. ఆ మహాసత్యవ్రతను కాపాడు పాలన నీవేనమ్మా, నీవే.
నారద, అంత పని జరిగినదా? ఆ మహా ధర్మపురి మహారాణికి ఇన్ని కష్టములు కలిగించిన ఆ శివుడిని ఊరికినే విడవను. తగిన సమాధానము చెప్పెదను. ఇప్పుడే వెళ్ళెదను.
హే జగజ్జనని మాత, భక్తులను కాపాడి రక్షించుము తల్లి, రక్షించుము.
దీనురాలి దీనగాథ నారద వివరించెను. భక్తురాలి కడుబాధ మొరలాలకించెను. జగన్మాత వేగిరమై పురికి పయనమాయను. లోకమాత సత్వరమే భక్తుల కాపాడును, భక్తుల కాపాడును, భక్తుల కాపాడును.
అమ్మలగన్నా అమ్మవు నీవే, అఖిలాండంబు అమ్మవు నీవే. అమ్మలగన్నా అమ్మవు నీవే, అఖిలాండంబు అమ్మవు నీవే, భక్తురాలి వేదన గనవే, భక్తురాలి వేదన గనవే, ఈ దీనురాలి మొరను గనవే, ఈ దీనురాలి మొరను గనవే, అమ్మలగన్నా అమ్మవు నీవే, అఖిలాండంబుకు అమ్మవు నీవే. అమ్మ తల్లి, జగజ్జనని పార్వతీ మాత తల్లి, what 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 what. నా ప్రాణపతికి దూరమైతిని, కన్న సుతుడు కడతేరు. నా ప్రాణపతికి దూరమైతిని, కన్న సుతుడు కడతేరు. కోరి కోరిక నేను ఈశనైతిని. కోరి కోరిక నేను ఈశనైతిని, ఇచ్చిన మాటను నే తప్పనైతిని, ఇచ్చిన మాటను నే తప్పనైతిని. అమ్మలగన్నా అమ్మవు నీవే, అఖిలాండంబుకు అమ్మ తల్లి, కాపాడమ్మ తల్లి, కాపాడమ్మ. సర్వం నీవే, సకలం నీవే, సృష్టికి మూలాధారం నీవే, సర్వదేవతా శక్తివి నీవే, సమతా మమతా సర్వం నీవే, సకల చరాచరమంతా నీవే, సమస్తమంతా నీవే నీవే, సకల రూపకముల ప్రతీక నీవే, సకల జయాలకు ఆద్యం నీవే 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 నీవే. అమ్మా సత్యవతి, అమ్మా సత్యవతి. అమ్మా, ఎవరమ్మా నీవు? నన్ను కాపాడుకోవచ్చిన దేవతలు ఉన్నావు. ఎవరు తల్లి నీవు? అమ్మా సత్యవతి, నీవు భరింపరాని కష్టములతో ఉన్నావని వింటిని. అందువలన నీ తీర్చుటకై వచ్చానమ్మా. నీ కష్టములు తెలుపుము తల్లి.
అమ్మా తెలుపద తల్లి, నేను మా ఇంట శివపార్వతుల వ్రతము చేయించుంటిని. 41 దినములు గడిచినది. ఒక మునీశ్వరుడు ఒక శుక్రవారం నాడు మా ఇంటికి వచ్చాను. వచ్చిన వారిని పొమ్మనలేక మా ఇంట భోంచేసి వెళ్ళమని చెప్పేదను. అటులనే మీ ఇంట భోంచేసేదను. నాకు 3 కోరికలు కలవు, తీర్చేదరా నేను. తీర్చేదము స్వామి అనను. మాట తప్పరు కదా అనను. తప్పము స్వామి అనను. భోంచేసిన తర్వాత ఆ మునీశ్వరుడు మొదటి కోరికగా తన కుమార్తెకు సేవ చేయుటకు నా భర్తను కొనిపోయి తన కుమార్తెను నా భర్త కామించాడని మరణ శిక్ష విధించాడమ్మా. తన కుమార్తెకు జరిగిన అన్యాయమునకు ప్రతిగా నా కుమారుని కాళికాదేవికి బలి ఇచ్చిన తల్లి. ఇప్పుడు మూడో వరంగా తన కామ వాంఛ తీర్చమని నన్ను కోరుతున్నాడమ్మా, కోరుతున్నాడు. అమ్మా, నన్ను కావగ వచ్చిన అమ్మవనుచు పార్వతీ మాతగా నిన్ను కొలుతూ కాచి రక్షింపనెంచిన కల్పవల్లి భర్తాసుతుడను పోయే నా బాధ వినుమమ్మా, నా బాధ వినుమమ్మా, నా బాధ వినుమమ్మా.
అమ్మా సత్యవతి, నీవు అతని చెంతకు పోయి, స్వామి, వెతకి వెతకి ఒక కన్యను తెచ్చితివి, మా గృహమునకు పోదము రమ్ము, నీ కామవాంఛ తీర్చుకొని మమ్ము ఆశీర్వదించిపోము అని చెప్పి నా చెంతకు పంపుము. అతని కోరిక నేను తీర్చెదను.
అమ్మ తల్లి, నన్ను కాపాడగా వచ్చిన పరమదేవతలే ఉన్నావు. నాకు జన్మనిచ్చిన కన్న తల్లి వలె ఉన్నావు. నా శీలము కాపాడవచ్చిన పార్వతీ మాత వలె ఉన్నావు తల్లి. నీ రుణము జన్మ జన్మలకు తీర్చుకోలేనమ్మా. అటులనే తల్లి, అటులనే పోయి వచ్చేదనమ్మా. మీ కామవాంఛ తీర్చుటకు ఒక సుందరి లావణ్య రూప కన్యను ఏర్పాటు చేసింది. ఆమె మీ కొరకై ఎదురు చూస్తున్నది స్వామి. రండి స్వామి, పోదు.
ఏమి నేను పోదు.
చాలా సంతోషం.
అవును స్వామి, నిజముగా ఏర్పాటు చేసింది. ఆమె మీ కొరకే ఎదురు చూస్తున్నది స్వామి. రండి స్వామి.
ఈ రాజ్యమందు వేశ్యలు దొరకలేదని తిరిగి తిరిగి నీవు నా చెంత చేరితివి. ఇప్పుడు అంత అపురూప లావణ్యవతి దొరికినదా? నిజంగానే దొరికినదా? ఆమె ఎక్కడి నుండి వచ్చినది అడిగితివా?
అడిగితిని స్వామి. ఆమె ఈ సువిశాల రాజ్యములో కైలాసపురం అను గ్రామము కలదు. ఆ గ్రామమునందే నివాసముందునని తెలిపినది. ఆమెకి ఋషులన్నా తపస్సులన్నా ఎంతో ఇష్టమట. వారి సాంగిత్యమే ఆమెకు ఎంతో మక్కువట స్వామి. ఆమె మీ కొరకే ఎదురు చూస్తున్నది. రండి స్వామి, పోదు. రండి స్వామి, రండి.
ఎవడి సుందరి? చూచినంతనే శరీరము గగుర్పాటు చెందుతుంది. ఈమె దివి నుండి భూమికి దిగి వచ్చిన దేవతనా? ఈమె రూపమును వర్ణింప, ఈమె రూపమును వర్ణింప ఎవరి తరము? దేవకన్యయో రంభయో తెలియనైతి. సుందరీ జగజేక వనితా అందగాడు మేలు మై మరచగదా మహిమంబో. చెంతకు పోయి వివరణ కోరేది.
స్వామి, ఇటు నా చెంతకు రాండి. మీరు కామవాంఛ కలిగిన మునేంద్రులట, మహర్షులు, మహానుభావులు. మీకిట్టి కోరిక కలుగుట అనర్థం అరుదుగానున్నది. విశ్వామిత్రుడు మేనకను కోరి వ్రతభంగమాయెను. దేవేంద్రుడు అహల్యం వంచించి దేహమెల్లా కన్నులు పొందెను.
రావణుడు కామాగ్నిచే లంకాదహనము గావించెను. కీచకుడు ద్రౌపదిని కోరి భీమునిచే చంపబడెను. అట్లే నీవు కోరిన కోరిక విచిత్రముగానున్నది. నీవు ఏమి ఆశించి ఇట్టి కోరిక కోరితివో తెలియదు, కాని ఒక మహాపతివ్రత సంసారము నాశనము చేసితివి. నీవు ఏమి శిక్ష అనుభవించదవో తెలియదు. అయినా స్వామి, మహాపతివ్రతల కోపధాటిలో పడి ఎందరో బలి అయినారు. మరి నీవేమవుతువో తెలియదు. అయినా స్వామి, ఒక మహాపతివ్రత అయిన సత్యవతితో మీ కామవాంఛ తీర్ప వేశ్య కావాలని కోరినారట. ఆ మహాసాధ్వి మీ కోరిక తీర్చుటకై నన్ను కోరినది. మీ కోరిక తీర్చుటకు నేను వచ్చాను. రండి రండి, ఆలస్యమగా మీ కోరిక తీర్చుకోండి.
అమ్మా, ఎవరు నీవు? వేరెవరి అయినతో ఇంత వాగ్దాటిరావు. నీవు దివి నుండి భువికి దిగి వచ్చిన దేవతలా ఉన్నావు. నేనెవరినో తెలుసా? నేనెవరినో తెలుసా? సత్యవతీదేవి వ్రతమును భంగము చేసి అసత్యమాడుతుటకు మారు వేషమున వచ్చిన ఆదిదేవుడను. నేనెవరినో తెలుసా?
నీవా నా పంతము తిరగని మాయా వేషగా వచ్చి నా పరీక్ష ముందు నిలిచి భక్తులను కాపాడదలుచుకువా?
అవును స్వామి, భక్తులను పరీక్షింపరాదు. భక్తులను పరీక్షించుట ఎందులకు, అవమానము పొందుట ఎందులకు? దేవా, అలనాడు త్రిమూర్తులు పతివ్రత పరీక్షార్థమైపోయి అనసూయ పాతివ్రత్య మహత్యముతో జోలిలో పసిపాములుగా ఆడి పాడింపబడినారు కదా. పరమేశ్వర, సత్యవతి తన భర్తను సత్యవర్మను మీ కూతురు సేవకై పంపినందుకు అతనిపై నిందన వేసి మరణదండన విధించితివి. మీ కుమార్తెకు జరిగిన అవమానమునకై వారి కుమారుడైన ఫణిభూషణుని నిష్కారణముగా కాళికామాతకు బలి ఇచ్చితివి. మహాపతివ్రత శీలవతి అయిన సత్యవతిని కామవాంఛ తీర్చమన్నావు. ఇది న్యాయమా పరమేశ్వర? నిరంతరము వారు నీ ధ్యానములో ఉండు భక్తులే. అట్టి వారిని కాపాడవలెను కాని శిక్షించ తగునా దేవా?
అవును దేవి, ఇలాంటి భక్తులను పరీక్షించిన గాని వారి సత్యశీలత ప్రపంచమునకు తెలియరాదు. అట్లు పూర్వం మేము పరీక్షించి ఎందరో పతివ్రత చేతులు వెలుగులోకి వచ్చాయి. అయినా దేవి, ఈ విషయము నీకెవరు తెలిపారు?
నారాయణ నారాయణ.
ఈ విషయమును పార్వతీమాతకు నేనే తెలుపుదనే.
అవును నారద, నీవు కలహప్రియుడు కదా.
మహేశ్వర, నన్ను కలహభోజనుడు అంటారే కానీ నేను సదా సాధించేది లోక కళ్యాణార్థమే.
పరమేశ్వర, జరిగినదేదో జరిగినది. ఇక వారికి దర్శనమిచ్చి సత్యవతి వర్మ సత్యవర్మను వారి కుమారుడైన ఫణిభూషణుడు బ్రతికించి వారిని దీవింపు.
పార్వతి, వారు చనిపోవటమేమి? ఇది నా మాయా నాటకంలో ఒక భాగం. అదిగో వారు సజీవులై వచ్చుచున్నారు.
పార్వతి పరమేశ్వరులారా, మీరు మమ్ము పరీక్షించుడిచే మీ పరీక్షలో మమ్ము లెక్కించి మా చరిత్రను లోకానికి తెలియపరిచినందుకు ఇది మా జన్మ ధన్యమైనది.
స్వామి, మీ దర్శన భాగ్యము మా జన్మలు తరించినవి స్వామి, మా జన్మలు తరించినవి.
సత్యవతి సత్యవర్మలారా, మీ పాతివ్రత్యము ప్రపంచమునకు చాటి. ఇక మీరు మీ రాజ్యమును సత్యము, ధర్మము, న్యాయము, నీతి నియమాలనే నాలుగు పాదముల సాక్షిగా పరిపాలించి అనంతరము కైలాసముకు వచ్చి స్థిరముగా ఉండు. ఇవియే నా లీలలు.
ఇది మహాశివుని లీలా వినోదం. ఇది మహాశివుని లీలా వినోదము. ఇది లయకారుని మాయా నాటకము. ఇది శంకరుని శివలీలల అంకుర కథనం. ఇది సదాశివుని శివ మహిమల అద్భుత చరితం. ఇది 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 శివలీలలు, శివలీలలు, శివలీలలు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
ఇంతవరకు.